నమస్తే అండి. యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం అండి. ఈ నేను ఈ వీడియోలో గరికపాటి గారు, కామేశ్వరి గారి గురించి లా ప్రకారంగా వీళ్ళపై ఎలాంటి చర్యలు తీసుకుంటారు, గరికపాటి గారు చర్యలు తీసుకుంటే కారణాలు ఏంటి, అసలు ఎలాంటి రీజన్స్ వల్ల ఈవిడ పైన కేసు పెట్టారు, పరువు నష్టం దావా వేశారు, అది వివరిస్తానండి. అలాగే కొంతమంది మూర్ఖులు చేసే విమర్శలు అవి చాలా దారుణంగా ఉంటున్నాయి. మీకు పని పాట లేదా, మీకు ఇదే పనా, గరికపాటి గారి కుటుంబ సమస్య అంటే యూట్యూబ్లో చాలా పెట్టుకున్నది మేము వీడియో చేసుకుంటాక పెట్టుకున్నాం. ఇంత తింగర ప్రశ్న అడిగేటప్పుడు బుర్ర పెట్టుకుని మాట్లాడు ఎవరైనా సరే. తర్వాత గరికపాటి గారు మా మ్యాటర్ వదలరా అంటే ఇప్పటికీ కూడా మేము మాట మేము నేను యూట్యూబ్లో గరికపాటి గారి గురించి మాట్లాడేటప్పటికి మేమేమైనా రెండు మూడు ఛానల్స్ వాళ్ళు మాట్లాడు. ఇప్పుడైతే కనుక ప్రతి ఛానల్స్లో ఈ అసలు ఈ ఈ టాపిక్ మాట్లాడే లేడీస్ కానీ జెంట్స్ కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా పిలిచి ఇంటర్వ్యూకి ఇచ్చి మరీ గరికపాటి గారి గురించి ఎన్నో వీడియోస్ రోజు రోజుకు వందల కొద్ది వస్తుంటే నన్నే టార్గెట్ చేసి కామెంట్ చేస్తున్నారు. మీకు కామేశ్వరి ఇచ్చిందా డబ్బులు, లేకపోతే గరికపాటి గారు ఇచ్చారా? ఎవరైనా నెగిటివ్ వీడియోస్ పెడుతుంటుంటే నా మా మీద మీరు తిట్టండి అని చెప్పిస్తున్నారా? మరి మమ్మల్ని అడుగుతున్నారు కదా మీరు, గరికపాటి ఇచ్చాడానికి డబ్బు, లేకపోతే కామేశ్వరి ఇచ్చితే డబ్బు అంటున్నారు కదా, మరి మీరు ఏ డబ్బు తీసుకుని మీరు నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు? వీడియోలు చేసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ కౌంటర్ వేస్తారే. ఆ పనికి వాళ్ళ సన్నాసులు కొంతమంది ఉన్నారు, సన్నాసులు పక్క పక్క చా పక్క వీడియోస్లో కూడా వెళ్ళిపోయి ఆ చల్ ఆ పద్మావతి అన్న ఆవిడ గరికపాటి గారి గురించి అలాగే ఇలాగని చెప్పి చవాకులు అవాకులు మాట్లాడేవాళ్ళు. నిజంగా మీరు నెగిటివ్ కామెంట్స్ నాకు పర్సనల్గా పెట్టేవాళ్ళు ఒక్కడిని అడుగుతున్నా, మీరు గరికపాటిని కామెంట్స్ని ఏమనుకుంటారు అనుకోండి, నాకు ఒక నెగిటివ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు నేను ఒక రెస్పాన్సిబిలిటీ గల ఒక బాధ్యతలో ఉన్న ఒక మీ తల్లి వయసు ఉన్న దాన్ని. కానీ మీరు ఎలా మాట్లాడుతున్నారంటే ఈ వీడియోస్ పెట్టేవాళ్ళు పని పాట లేనట్టు, మీకు ఇదే పనా, ఇది ఫ్యామిలీ ప్రాబ్లం ఫ్యామిలీ ప్రాబ్లం అయినప్పుడు ఇది బయటకు రానంతసేపు ఎవరి గురించి కూడా ఎవరు మాట్లాడడం. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఇళ్ళలో కానీ పొలిటికల్గా ఉండే వాళ్ళు ఎవరు ప్రతి ఇళ్ళలో పెద్ద పెద్ద సంగతులు జరుగుతున్నా అవి బయటికి రావు కాబట్టి మేము ఎవ్వరు మాట్లాడం. యూట్యూబ్ పెట్టుకున్నదే మూర్ఖులారా వీడియో చేసుకుంటాకే. ఇప్పుడు ఏదైనా ఒక అప్డేట్ వచ్చిందంటే దాని గురించి అది ఎండ్ అయ్యేటప్పటికి దానిపైన వీడియో చేయటం యూట్యూబర్స్ లక్ష్యం అది. మరి పిచ్చగా వాళ్ళ ఇంట్లో సమస్య మీకేంటని అడుగుతారు మూర్ఖులారా? ఇది అందరిని అడగట్లేదండి. కొత్తగా వీడియో చూస్తాక సబ్స్క్రైబ్ చేసుకుంటాకే నేను ఎవరో తెలియకుండా నిన్న మొన్న వచ్చి ఇవాళ వచ్చి ఇప్పుడు వచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని కౌంటర్లు వేసి మూర్ఖులకి మాట్లాడుతున్నా. మీ తల్లి పెంపకం ఇదేనా? మీ తల్లి పెంపకం ఇలా ఉంటే పక్క వాళ్ళని యూట్యూబ్లో వీడియో చేసుకుని వాళ్ళు కామెంట్ చేయమని విమర్శించమని మాట్లాడుతున్నారా?
అలాగే మీకు వాళ్ళు ఏం డబ్బులు ఇస్తున్నారా మీకు నెగిటివ్ కామెంట్స్ పెట్టమని చెప్పి? చూస్తే చూడండి, కానీ ఒక ఒక వ్యక్తిని విమర్శిస్తే మీరు తినేది బాత్రూంలోదే అని అనుకుంటాను నేను. అన్నం తినేవాళ్ళు ఎవరు ఒకళ్ళు ఒకళ్ళని పర్సనల్గా డీగ్రేడ్ చేసి మాట్లాడరు. నేను ఎప్పుడూ కూడా గరికపాటిని ఆయన కానీ ఈ కామేశ్వరం కానీ నేను డీగ్రేడ్ చేసేటట్టుగా ఎప్పుడు పర్సనల్గా నేను మాట్లాడలేదు. పబ్లిక్ నుంచి వచ్చే మాటలే నేను మెన్షన్ చేస్తున్నాను తప్పించగా నాకు నేనుగా వాళ్ళ గురించి నేను మాట్లాడలా, జరిగిన విషయాలు మాట్లాడుతున్నా. కానీ మీకేమీ పని లేదా, మీకు ఇదేనా పని అంటే యూట్యూబర్స్ అనేవాళ్ళు యూట్యూబ్ వీడియోస్ చేసుకుని చేసుకుంటే వాళ్ళ పని. నెగిటివ్ కామెంట్స్ పెట్టేటప్పుడు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని పెట్టండి. తర్వాత గరికపాటి గారు కామేశ్వరి గారి పైన ఆయన పరువు నష్టం దావా వేశారు. అది ఆయన ఆ ఛానల్లోనే ఒక ప్రకటన ద్వారానే అందరికీ చెప్పారు. అలాగే ఈయన గురించి ఫేక్ తమ్మునిల్స్ పెట్టి ఫేక్ వీడియోలు చేసే వాళ్ళకి కూడా కానీ చర్యలు తీసుకున్నామని చెప్పి రెండు రోజుల క్రితమే ఆయన పోస్ట్ చేశారు. ఎవరైనా స్త్రీ ఎవరైనా స్త్రీ రెండు సంవత్సరాలు భర్తకి భార్యకి వీళ్ళు దూరంగా ఉన్నట్లయితే వాళ్ళు విడాకులు తీసుకునే రైటు ఉంది వాళ్ళకి. అలాగే ఏడు ఆరు ఏడు సంవత్సరాలు ఆ మనిషి భార్య ఎక్కడుందో తెలియకుండా భర్త ఎక్కడో తెలియకుండా ఉంటే కూడా అలాంటి వ్యక్తులు కూడా డైవర్సు తీసుకునే ఆస్కారం ఉంది. అలాగే సోషల్ మీడియాలో కానీ అలాగే వాట్సాప్ గ్రూపుల్లో కానీ కొంతమంది వ్యక్తులు ఒకరిపై ఒకరు దోషం చేసుకుంటే కేసులు పెట్టే చట్టాలు కూడా ఇప్పుడు తీసుకొచ్చారు. ఒక పార్టీ గురించి ఒక పార్టీ తిట్టుకున్నా సరే కామెంట్లు చేసి తిట్టుకున్నా చర్యలు తీసుకుంటామని చెప్పి గ్రూపు అడ్మిన్లకే ఇక్కడ రూల్స్ పెట్టినప్పుడు మరి వీళ్ళిద్దరి మధ్యన ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన గొడవలు ఇప్పుడు సడన్గా ఇరవై రెండు ఇరవై మూడు ఏళ్ళకు వచ్చి గరికపాటి గారిని పర్సనల్గా డీగ్రేడ్ చేసి ఉన్న విషయాలైనా లేని విషయాలైనా అది అనవసరం తిట్టేసరికి అది ఎవరు కూడా ఊరుకోరు. కానీ గరికపాటి గారిని దయచేసి మళ్ళీ మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు, సపోర్ట్ చేయనండి. ఎందుకంటే గరికపాటి గారు అన్న భార్యని పెళ్లి చేసుకుంటా, అన్న భార్యని. కొంతమంది ఏం చెప్తున్నారంటే గరికపాటి గారు తల్లి చెప్తే పెళ్లి చేసుకుంటా అని చెప్తా. దయచేసి ఈ నెగిటివ్ రూమర్ పెట్టకండి, ఎందుకంటే క్లారిటీ విషయాలు తెలుసుకుని మాట్లాడుతున్నాను. అన్న బా అన్న చనిపోతే ఎక్కడైనా ఏ కుటుంబంలో అయినా ఎక్కడైనా సరే అన్న భార్య చనిపోతే వదినని పెళ్లి చేసుకోమనే తల్లి ఎక్కడ ఉండరు. దయచేసి అలాంటి మా వీడియోలు అంటే వీడియో చేసే వాళ్ళు కూడా బాగా హై ఎడ్యుకేట్ ఫ్యామ్ పర్సన్సే వీళ్ళు పెడుతున్నారు. ఎవరైనా ఇంట్లో అన్నగారు చనిపోతే ఆ వదినకి ఇంట్లో మధ్యగారు ఇచ్చి పెళ్లి చేస్తామన్నది ఇంతవరకు కూడా నేను ఎక్కడా పురాణాలో కానీ ఇతిహాసాలు ఎక్కడా కూడా నేను ఎక్కడా చూడలేదు. అలాగే గరికపాటి గారు అన్నయ్యకి పుట్టిన పిల్లలు అని చెప్పి కూడా చాలా రూమర్ వేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఇది గరికపాటి గారికి వీళ్ళిద్దరికి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఒకటి కామన్ థింగ్ ఆలోచించండి, ఒకవేళ అన్న పిల్లలే అని మీరు ఎందుకు అనుకుంటున్నారు అర్థం చేసుకోండి. ఇప్పుడు తనకి ముందు భర్త పిల్లలు అయితే తను రైట్ ఉంటుంది తనకి.
అప్పుడే ఆవిడ ఇప్పుడు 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 వస్తే రైట్ ఉండదు, అప్పుడే ఆవిడకి ఫుల్ రైట్స్ ఉంటాయి. ఇప్పుడు విడిచిపెట్టేసి వెళ్ళిపోయి రెండు మూడు ఏళ్ళు అయింది. కానీ ఆ పిల్లలకి కోర్టు కొన్ని కొన్ని సంవత్సరాలు భార్యాభర్తలు డైవర్స్ అయిపోయిన తర్వాత అక్కడ ఆడపిల్లైనా మగపిల్లైనా కొన్ని రూల్స్ ఉంటాయి. తండ్రికి వారానికి ఒకసారి చూపించాలి ఆడపిల్ల అని చెప్పి రూల్స్ ఉన్నాయి. అలాగే ఎన్నో లాలో ఎన్నో రకాలుగా రూల్స్ ఉన్నాయి. అలాగే రెండు సంవత్సరాలు ఇడిపోయిన భార్య దూరంగా ఇలా సంబంధాలు లేకుండా ఉంటే డైవర్స్కి అప్లై చేసేసుకోవచ్చు. ఏడు సంవత్సరాలు వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు, భార్య ఎక్కడుందో తెలియదు, భర్త ఎక్కడుందో తెలియదు అన్నప్పుడు వాళ్ళు కూడా డైవర్స్ అప్లై చేసుకోవచ్చు. చట్టాలు చాలా ఉన్నాయి. అలాగే వ్యక్తిగతంగా ఏ వ్యక్తిని కూడా డీగ్రేడ్ చేసి ఒక వ్యక్తిని మాట్లాడకూడదు. దానిపైన చట్టమైన కఠినమైన చర్యలు తీసుకునే రైట్ ఉంది అవతల పర్సన్కి. అలాగే ఇందులో శిక్షలు కూడా అమలు చేస్తూ ఉంటారు, శిక్షలు కూడా ఉన్నాయి ఇక్కడ. మరి అలాంటిది ఎప్పుడో ఇరవై మూడు సంవత్సరాలు అయిన తర్వాత గరికపాటి గారిని మరి కావాలని డిగ్రేడ్ చేయటం కదండి. ఇప్పుడు నిజంగా ఈవిడ అప్పుడే అన్యాయం జరిగితే కనుక అప్పుడే గరికపాటి గారి పైన పోలీస్ కేసు పెట్టుకోవచ్చు, ఆవిడ ఇష్టం వచ్చిన కేసు పెట్టుకోవచ్చు. అలాగే వీళ్ళిద్దరికీ కూడా డైవర్స్ అయింది. డైవర్స్ అయిందని నేను ఇవాళ కూడా కొన్ని వీడియోలు చూశాను, డైవర్స్ అవ్వలేదండి. ఎందుకంటే వీళ్ళు గుడ్డులో దండలు మార్చుకున్నారంట. ఇది క్లారిటీ ఇన్ఫర్మేషన్. గుడిలో దండలు మార్చుకుని ఉన్న వాళ్ళకి డైవర్స్ ఎలా వస్తాయండి? డైవర్స్ అయిపోయినాయి డైవర్స్ అయిపోయినాయంటే వీళ్ళకి పెళ్ళే కాదు డైవర్స్ ఎలా వస్తాయి అనుకుంటున్నారు మీరు? తర్వాత పిల్లలు ఆమెకు పుట్టిన పిల్లలే, గరికపాటి గారు పుట్టిన పిల్లలే. కానీ ఇప్పుడు డ్రైవర్ చెప్పింది, డ్రైవర్ని తీసుకొచ్చి చెప్పించారు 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 అంటున్నారు. ఆయన చదువుకోలేదు, అన్ఎడ్యుకేట్. ఆయన ఏం జరిగిందో అది గరికపాటి గారు పర్మిషన్ లేకుండా ఆయన వీడియో ఏం చేయడు కదా, గరికపాటి గారు చెప్పించుంటారు. ఆయన డ్రైవర్ ఈయన తెలియకుండా ఒక వీడియో చేస్తే గోపు మీద కొట్టేసిన ఆయన ఏం చేయలేడు, ఏంట్రా నా వీడియో చేసి నువ్వు పెడతావేంట్రా అని చెప్పి ఆయన పర్మిషన్ తోటే ఆయన అది కూడా లీగల్ టీంతో మాట్లాడి ఆయన న్యాయవాదులతో మాట్లాడి వీడియో విడుదల చేస్తుంటారు. ఎందుకంటే ప్రతి ఒక మనిషిని డిగ్రేడ్ చేసేటట్టుగా, ఫర్ ఎగ్జాంపుల్ భార్యాభర్తలు కలిసి ఉన్నప్పుడు వాళ్ళు కొన్ని పర్సన్స్ ఫొటోస్ ఉంటాయండి, వాళ్ళు చాలా క్లోజ్గా ఉండే ఫొటోస్ ఉంటాయి. ఆ ఫొటోస్ వాళ్ళు ఇడిపోయిన తర్వాత కూడా వాళ్ళు ఆ ఫొటోస్ని ఒక సోషల్ మీడియాలో కానీ, గ్రూపుల్లో కానీ, ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ అప్లోడ్ చేసి అవతలని డిగ్రేడ్ చే చేస్తే కూడా కఠిన చర్యలు ఉన్నాయి. అవతల వ్యక్తిని మాట్లాడినా సరే కఠిన చర్యలు ఉన్నాయి. అలాంటప్పుడు ఈవిడ ఇంత ఉన్నత విద్యావంతురాలు అయినప్పుడు చేసింది మిస్టేక్. గరికపాటి టార్చర్ పెడుతున్నాడు, బాధ పెడుతున్నాడు అంటే ఇడిచి వెళ్ళిపోవాలి తప్పించి కానీ శివప్రసాద్ అనే వ్యక్తిని తీసుకుని లేచి వెళ్ళిపోవటం అది కరెక్ట్ కాదు. అది ఇప్పుడు గరికపాటిని సపోర్ట్ చేస్తున్నారని చాలామంది అడుగుతున్నారు. గరికపాటి సపోర్ట్ చేయటం అంటే ఆయన ఎక్కడా కూడా తర్వాత ఏ పరిస్థితిలో కూడా ఆడవాళ్ళు ఎంట పడినట్టు ఆడవాళ్ళతో మాట్లాడుతున్నట్టు ఎక్కడా కూడా ఇంత చిన్న విషయం కూడా ఆయన పైన లేదు. చేసింది మిస్టేక్, అన్న భార్యతో చేసింది ఘోర అపరాధం. అది ఆయన తెలిసి తెలియక చేశాడా లేకపోతే మరి ఏం జరిగిందో అదైతే మనకి తెలియని విషయం. అది అది క్లారిటీ వాళ్ళిద్దరే ఇవ్వాలి తప్పించి కానీ మనం ఇచ్చేది కాదు. మనం ఏంటంటే ఇది ఇలా జరిగిందా అది అలా జరిగిందా అనుకుంటూ ఉంటాం మేము, మీరైనా నేనైనా ఎవరైనా సరే అలా అనుకుంటాం అంతే. కానీ ఏదేమైనప్పటికీ కూడా గరికపాటి గారు ఇప్పుడు తీసుకున్న చర్యలే, ఆవిడ ఇంత మునుపు వీడియో పెట్టినప్పుడు చట్టపరంగా చర్యలు తీసుకుని పరువు నష్టం దావా వేస్తే ఏ గొడవ లేకుండా పోదును, ఇంతవరకు రాకపోదును. ఇప్పుడు ఇంత మధ్యలో ఒకసారి వీడియో పెట్టినందుకు అది డిలీట్ చేయించడం, ఆవిడ్ని ట్వంటీ ఫోర్ అవర్స్ జైల్లో పెట్టించడం, దా తర్వాత దానికి ఇంకా తీవ్రంగా ఆవిడ రెచ్చిపోయి నువ్వు నీ నీ గురించి ఇంకా పూర్తిగా పేర్లు గీర్లు పెట్టకుండా నువ్వు ఇంతలా చేసావు, కంప్లీట్గా జనాలు కూడా తెలియకుండా ఇంతలా చేసావు, నువ్వు నన్ను జైల్లో పెట్టించావు అని చెప్పి ఇంకా ఈవిడ ఉన్నాయి లేనివి మొత్తం అన్నీ కూడా ఉగ్ర రూపం దాల్చేసి ఆవిడ ఇష్టానుసారంగా రెచ్చిపోయి దారుణంగా మాట్లాడింది. అంటే ఒక మగ వ్యక్తిని మాట్లాడకూడదని మాటలు అన్పార్లమెంటరీ వర్డ్స్తో మాట్లాడింది. అది ఎప్పుడు ఎన్నాళ్ళకి పె ఈ గరికపాటి గారిని వదిలేసి శివప్రసాద్తో వెళ్ళిపోయిన తర్వాత ఇరవై మూడేళ్ళకి ఆవిడకి ఇప్పుడు ఏం గుర్తొచ్చిందో పది నెలల క్రితం ఆవిడ వీడియోలు చేశారు. వీడియోలు చేస్తారు, తర్వాత వీడియోల్ని అవి అప్లోడ్ చేసుకున్న వాళ్ళని కామెంట్ చేస్తూ ఉంటారు. యూట్యూబ్ అంటే ఎవరైనా సరే, నేను కానీ ఎవరైనా సరే యూట్యూబ్లో ఏదైనా ఒక న్యూస్ వచ్చిందంటే దానిపైన వర్క్ చేస్తారు. ఇంకెందుకు యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నది, ఇంకెందుకు యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెట్టుకున్నారని మాట్లాడే మూర్ఖులారా, యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెట్టుకుంటామంటే ఏదైనా ఒక న్యూస్ వచ్చినప్పుడు పది మంది ఆ న్యూస్ గురించి తెలుసుకోవాలని చాలా ఆతృతతో ఉంటారు. ఇప్పుడు మేము పెట్టిన వీడియోస్ ఎవరు చూడకపోతే, నీ వీడియోస్ ఎవరు చూడలేనప్పుడు నువ్వు ఎందుకు పెడతావు వీడియోస్ అని అడగండి. నన్నైనా మిగతా యూట్యూబర్స్ అయినా సరే చూసేవాళ్ళు లక్షల్లో ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళకి కూడా మనిషికి ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఎన్ని సమస్యలున్నా ఎన్ని బాధలున్నా పక్కింట్లో ఏదైనా చిన్న విషయం జరిగితే దాని గురించి పది మందికి చెప్పి దాని పెద్ద కాంట్రవర్సీ చేసే వరకు కూడా ఆగలేని పబ్లిక్ ఉన్నప్పుడు మరి ఇంత పెద్ద సెలబ్రిటీ గురించి పబ్లిక్గా యూట్యూబ్లో వచ్చేసిన తర్వాత అందరూ కూడా కథలు చెప్తారు, దొంగ కథలు అల్లుతారు, ఉన్నదాన్ని మసిపూసి మాడిగా చేస్తారు, ఏదైనా చేస్తారు. మీకు ఏదో పని లేదంటే మైండ్ దగ్గర పెట్టుకుని కామెంట్ చేయండి చేసేటప్పుడు. అన్నం తింటున్నారు కదా, అన్నమే కదా రెండు పూటలు తినేది, అన్నం కాదంటే కానీ మీరు చెయ్యండి. మీ తల్లి పెంపకం ఇదా? మీ తల్లిదండ్రులు పక్క వాళ్ళ వీడియోలను చూసి నీకు చెడు చూడకు, చెడు మాట్లాడకు, చెడు వినకని సామెత చెప్పినప్పుడు నీకు నచ్చలేనప్పుడు చూడటం మానే, చూడొద్దు, వినొద్దు. అంతా చూసి వినేసిన తర్వాత మీ పనికి మాలిన నెగిటివ్ ఆడోళ్ళు కూడా రెచ్చిపోతున్నారు, ఆడోళ్ళే రెచ్చిపోతున్నారు. మా మగవాళ్ళు ఇంకా ఒక లేడీ కామెంట్ చేస్తుంటే వాడు తినేది అన్నం అని చెప్పి గుర్తుపెట్టుకుంటాడు. నా తల్లి పంపకం ఇది కాదు కదా, నా తల్లి ఇలా పెంచలేదు కదా, పక్క వాళ్ళని తిట్టమని చెప్పి నన్ను కని వదిలేదు కదా అని చెప్పి సంస్కారంతో కామెంట్స్ పెట్టా కూడా ఆలోచిస్తారు. కానీ ఈ తల్లి పెంపకం ఎలా ఉంటుందో ఇంకా వీళ్ళ బతికే ఎలాంటిదో తెలియదు. కానీ ఇంకా ఛానల్లో పెట్టుకుని కష్ట ఒక వీడియో చేయటం అంటే మీకు అంత ఈజీగా ఉందా? మీకు ఓపెన్ ఛాలెంజ్ చేస్తాను, మీకు ఎవరికైనా డేరు దమ్ము ఉంటే కనుక నెగిటివ్ కామెంట్స్ పెట్టి సన్నాసులుగా చెప్తున్నాను ఇది. వా మీకు దమ్ము ఉంటే మీరు ఒక ఒక మంచి మొబైల్ కొనుక్కుని ఒక సబ్జెక్ట్ తీసుకుని మాట్లాడండి. నాన్ స్టాప్గా ఒక పది నిమిషాలు మాట్లాడుతున్నా, పది నిమిషాలు కాదు ఫైవ్ మినిట్స్ మాట్లాడండి. మీరు మాట్లాడిన మాటలు అవతల వాళ్ళకి వినాలి, విని చాలా బాగుంది, కరెక్ట్గా చెప్తున్నారు అని మీరు అనిపించుకోండి. అప్పుడు తెలుస్తుంది యూట్యూబ్లో వచ్చేస్తే ఈజీగా వీడియోలు చేసేస్తున్నాం, డబ్బులు సంపాదించాము. యూట్యూబ్ ఛానల్ అంటే పెట్టి చేసే వర్క్లు పక్కన పెట్టి ఎఫర్ట్స్ పెట్టి చాలా కష్టపడి చేస్తూ ఉంటారు వీడియోస్. ఫేక్ ఎడిటింగ్లు పెట్టను నేను. చాలామంది గరికపాటి గారి గురించి చాలా దారుణమైన ఎడిటింగ్లు పెట్టి కామపిచాచి రకరకాల భయంకర మాట. ఈ కామపిచాచి ఏంటండి ఆయన ఆయన ఏమైనా ప్రవచనాలు చెప్తే అందరినీ లేడీస్ని లొంగ తీసుకుంటూ వెళ్ళిపోతుంటా. ఫోటోలకు కూడా ఛాన్స్ ఇవ్వడు అక్కడ అతను ముక్కోపి. అలాంటి మనిషి ఒక జీవితంలో చేసింది పెద్ద, ఎవరు ఇంత మునుపు కూడా ఎవరు చేయకూడదు. మనిషి పది మందికి ఇన్స్పిరేషన్ ఉండవలసిన వ్యక్తి చేసింది ఆ విషయం మిస్టేకే. కానీ జనాలకి ఏంటంటే ఆడదాన్ని ఏడిపించేశాడు, ఆడదాన్ని అన్న పెళ్ళాన్ని లైన్లో పెట్టుకుని అన్న పెళ్ళాన్ని గాలికి వదిలేసి అంటే లేచిపోయింది గరికపాటి కాదు ఇంట్లోంచి. పిల్లల్ని ఆడదానిలాగా పిల్లల్ని కాపాడుకుని ఆ శారదమ్మ నిజంగా ఆవిడ తల్లిదండ్రుల సంస్కారమో ఆమె సంస్కారమో తెలియదు కానీ ఆ బిడ్డల్ని చక్కగా సాకి పెంచి పెద్ద చేసి వాళ్ళు ప్రయోజకులు చేస్తుంది శారదమ్మ. మాట్లాడుతా మాట్లాడే వాక్ స్వాతంత్రం ఉంది, మీకేం పని లేదా పని లేదా అని మాట్లాడే మూర్ఖులారా మీరు చూడటం మానేయండి. మీ తల్లి మీకు సంస్కారం ఇదే నేర్పిందా? ఆడవాళ్ళకని మగవాళ్ళకని అడుగుతూ నెగిటివ్ కామెంట్స్ పెట్టే మూర్ఖులారా ఎందుకు విమర్శలు చేస్తున్నారు? నాకు గరికపాటి గారు మ్యాటర్ వల్ల చాలామంది ఫ్రెండ్స్ ఏర్పడ్డారు ఈ దేశాల్లో కానీ ఇక్కడ స్వదేశాల్లో కానీ. నేను ఆమె గురించి పెట్టిన ఒక వీడియోలో నా నెంబర్ పెడితే చాలామంది పెద్ద పెద్దవాళ్ళు బ్లెస్సింగ్స్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు. అమ్మ మంచిగా మాట్లాడుతున్నావు, నీ విశ్లేషణ బాగుందని చెప్పి మంచి మంచి కాంప్లిమెంట్ ఇస్తే చాలా ఆనందపడ్డా. ఇంత ముందు చేసిన వీడియోలు నాకు ఎలాంటి కాంప్లిమెంట్లు లేవు. కానీ మరి మీరెవరు, మీరెలా ఎందుకు ఏడుస్తున్నారు? మీ తల్లి వయసున్న ఆడవాళ్ళని ఇలానా మాట్లాడేది? ఎదవ నీతులు మీరు చెప్పకండి. పబ్లిక్లోకి వచ్చిన మ్యాటర్ని మేము మాట్లాడే హక్కు యూట్యూబర్స్కి ఉంది. అలా అని చెప్పి మేము వాళ్ళ పర్సన్లోకి వెళ్ళిపోం. మేము బయట ఏంకొచ్చిందో మ్యాటర్ దాని గురించే మాట్లాడతాం.
మీరు విమర్శ చేస్తే ఆ విమర్శ కరెక్ట్గా మాట్లాడేవన్నట్టుగా పది మంది దాన్ని ఓకే చేయాలి. మీ విమర్శ అలా ఉండవే. గరికపాటినైనా సరే చాలా దారుణంగా నువ్వు అలాంటివాడివి ఇలాంటివాడివి, నువ్వు అన్న పిల్లలు లేపుకొచ్చావు, నీకు సిగ్గు లేదా బుద్ధి లేదా, నువ్వు నీతులు చెప్తున్నావా, నీలాంటి ప్రవచనం మేము ఉండ వినాలా, మాకు అసహ్యం వేస్తున్నాను కొంతమంది. ఈ కామేశ్వరిని అయితే చిచి నీకు మాట్లాడే హక్కే లేదు, నువ్వు కడుపు అందరూ కామేశ్వరిని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ తప్పని చెప్పి కడుపును పుట్టిన పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయావు అని తిడుతుంటే ఇప్పుడు శివప్రసాద్ అనే వ్యక్తితో ఆమె వెళ్ళిపోయినందుకు ఇంకా అసహించుకుని ఆమె తిడుతున్నారు. సింపతి కాస్త పోయింది. ఏదేమైనప్పటికీ కూడా నెగిటివ్ కామెంట్స్ పెట్టి నన్నే కాదు స్త్రీలు అంతమందో ముందుకొచ్చి అన్ని రంగాలు ముందుకు వస్తున్నారు. కానీ యూట్యూబ్లో కష్టపడి ఒక ఇంటర్వ్యూ ఇవ్వటానికి వచ్చి వచ్చిన ఒక వీడియో చేయటానికి వచ్చిన వాళ్ళకి విషయ పరిజ్ఞానం ఉండాలి, వాళ్ళు చక్కగా మాట్లాడే క్వాలిటీ ఉండాలి. వాళ్ళకి మాటలు చెప్తుంటే ఆ మాట చెప్తుంటే మంత్రముగ్ధులా వినాలి. అది వీడియో చూస్తున్నామా లేదా కళ్ళెదురు జరుగుతుందా అనేటట్టుగా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళందరికీ పాదాభివందనం. అంత అలా అంతలా మనుషులు మంత్రముగ్ధులు చేసేట్టుగా నేను మాట్లాడలేను. కానీ మాట్లాడే వాళ్ళందరినీ కామెంట్ చేసి మరి మీరు మీరు గరికపాటిని సపోర్ట్ చేసి తిట్టేవాళ్ళు మరి మీకు ఎంత తీసుకుంటున్నారు? పేటీఎం బ్యాచా మీరు? కామేశ్వరి పేటీఎం బ్యాచా మీరు? పేటీఎం డబ్బులకు ఆశపడి కుక్కల్లాగా అవతల వాళ్ళని డిగ్రేడ్ చేయడం మీ సంస్కారం? మీ తల్లిదండ్రులు ఒకళ్ళని ఆడవాళ్ళని తిట్టమని మిమ్మల్ని కనేసి వదిలేశారా? బుద్ధి జ్ఞానం ఉన్నవాళ్ళు ఎవరు? మీకెందుకు వాళ్ళ పర్సనల్ విషయాలు? పర్సనల్ విషయం అది పబ్లిక్ అయింది కాబట్టే మాట్లాడుతుంది. అంత మునుపు ఆయన పర్సనల్ విషయం ఎవరూ మాట్లాడలేదు, ఎవరు వీడియోలు చేయలేదు. యూట్యూబ్లో స్టిల్ ఈ రోజుకు కూడా కొన్ని వందల వీడియోస్ ఉన్నాయి గరికపాటి గారి గురించి మాట్లాడుతున్న వీడియోస్. వాళ్ళందరికీ పని పాట లేదా? అంటే యూట్యూబర్స్ అందరికీ పని పాట లేకుండా ఉన్నారా? ఒక ఒక టాపిక్ వచ్చినప్పుడు టాపిక్ గురించి వీడియోలు చేస్తారు. కొంతమంది మూర్ఖులాగా నేను ఫేక్ థంబ్నైల్స్ పెట్టి నేనేం చేయట్లేదు. ఏం ఏమి ఏమి సబ్జెక్ట్ ఉందో ఆ సబ్జెక్ట్ గురించే మాట్లాడుతున్నాను నేను. మీరు చూ మీకు చూడటం ఇష్టం లేకపోతే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు. నోరు ఉందక పరమాత్ముడు నోరు ఇచ్చాడు కదని రెచ్చిపోయి కామెంట్లు పెట్టకండి ఇక్కడ. నీకు ఇష్టమైతే చూడండి, లేకపోతే మానేయండి. ఈ సబ్జెక్ట్ ఏదైనా ఒక పబ్లిక్లోకి సబ్జెక్ట్ వచ్చినప్పుడు, యూట్యూబ్లోకి వచ్చినప్పుడు కొన్ని రోజులు దా దాని మీద వీడియోలు నడుస్తూ ఉంటాయి. ఆ టాపిక్ చల్లారే వరకు నడుస్తూ ఉంటాయి. యూస్ ఎప్పుడు రావటం మానేసి ఇంకో ఈ టాపిక్ గురించి మనం వీడియోలు చేయక్కర్లేదు, ఇంక యూస్ రావట్లేదు అని చెప్పి ఆ వీడియోలు ఇంకా ఎండ్ చేసేస్తాం అందరం కూడా. ఏంటది, ఏం మాట్లాడుతున్నారు?
ఒక్కటే ఆలోచించుకోండి, మీ సంస్కారం, మీ గొప్పతనం, మీ వినయ విధేయతలు ఇంకెవరి మీద చూపించుకోండి. ఎవరో వీడియోస్ కింద ఎవరో చేసిన వీడియోని మీరు తట్టుకోలేక మిమ్మల్ని మీరు గొప్ప అనుకుంటారు, మీ తిట్టే తిట్లు పక్కోడు కామెంట్కి లైకులు కొడతారని కొంతమంది మూర్ఖులు నెగిటివ్ కామెంట్స్ పెట్టేయటం. మీ వల్ల ఒక మనిషి బాధపడకు, మీ వల్ల ఒక మనిషి ఆనందపడాలి, అలా బ్రతకండి. మీరు పుట్టి బుద్ధి అరిగి పెరిగి పెద్దయి మీరు సమాజ సేవలు చేయక్కర్లేదు ప్రపంచానికి. పక్క మనిషిని మానసికంగా బాధపడకుండా చేయండి.